హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు నేను మీకు ఒక మంచి కథ చెబుతాను మా ఫ్రెండ్ గురించి. అదేనండోయ్, కప్ప గురించి ఒక చిన్న కథ మంచిది మీకు చెబుతాను, వినండి ఫ్రెండ్స్. కథ పేరు సమయస్ఫూర్తి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక చెరువు ఉంది. ఆ చెరువులో ఒక చిన్న కప్ప ఉండేది. అయితే ఆ కప్ప చెరువులో చాలా ఆనందంగా జీవించేది. నీళ్లు, మట్టి, తినడానికి కీటకాలు అన్నీ దొరుకుతూ ఉండేవి కప్పకు. కప్పకి ఇలా అనిపించేది, ఇదే నా ప్రపంచం, దీని బయట అవసరమే లేదు నాకు ఇక అని ఎప్పటికీ అనుకుంటూ ఉండేది. రోజులు అలా క్రమంగా మారిపోతూనే ఉన్నాయి. వేసవి కాలం రానే వచ్చింది. చెరువు క్రమంగా ఎండిపోవడం మొదలుపెట్టింది. కప్ప భయంతో వణికిపోసాగింది. నా ప్రపంచం ఇంతేనా, ఇక నేను ఎలా బ్రతకాలి అని బాధపడసాగింది. ఆ భయం కప్పని ఆలోచింపజేసింది. అది చెరువు నుండి ఒక్కసారిగా బయటకు దూకింది. వెంటనే మట్టి పొర, ఆ తరువాత వేడి రాళ్ళు, ఆ తరువాత పొడిబారిన గడ్డి, ఇవన్నీ కూడా భయంకరంగా అనిపించాయి కప్పకు. కానీ ఒక్కో జంపు వేయడంతో కొత్త కొత్త దృశ్యాలు కనిపించాయి కప్పకి. చివరికి అది ఒక పెద్ద చెరువులోకి చేరింది. మరింత నీరు, మరింత జీవం, మరింత స్వేచ్ఛ ఉన్నాయని, ఇక్కడ చాలా కాలం పాటు హాయిగా బ్రతకొచ్చని కప్ప అనుకుంది. కప్పలాగే మనం కూడా చాలా సార్లు మనకు సురక్షితమైన చోటే ఉండిపోతాము. కానీ పరిస్థితులు కఠినమైనప్పుడు, బ్రతకడమే అసాధ్యమైనప్పుడు బయటకు రావడం తప్పనిసరి అవుతుంది. భయం తాత్కాలికం, కానీ ధైర్యం కొత్త అవకాశాలను చూపిస్తుంది. కథ ఇంతే ఫ్రెండ్స్. ఈ కథలోని సందేశం ఏంటంటే, మన జీవితంలో కూడా ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలతోటే మన జీవితం అంతమైపోతుంది అని అనుకోకూడదు. సమస్యలు అనేవి మన కొత్త జీవన ఆరంభానికి సంకేతమని గుర్తుపెట్టుకోవాలి. Thank you friends. Like, share and subscribe friends.